నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఉత్తమ డ్రైవర్లకు సన్మానం చేసిన టీఎస్ఆర్టీసీ మెట్పల్లి డిపోకు చెందిన ముగ్గురు ఉత్తమ డ్రైవర్లను ఎంపిక చేసి సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా లక్ష్మణ్ అనే షేర్ విత్ డ్రైవర్ మాట్లాడుతూ, గత 5 సంవత్సరాల నుంచి వాహనానికి మరియు ప్రమాదానికి గురి కాకుండా నైపుణ్యంతో నడుపుచున్నందున మెట్పల్లి డిపో వారు సన్మానించడం ఆనందంగా ఉందని అన్నారు. జాగ్రత్తగా ప్రయాణికులను గమ్యం చేరుస్తూ ప్రమాదరహిత డ్రైవర్లను గుర్తించి, అలాగే కేఎంపీఎల్ మంచి రిజల్ట్ తీసుకొచ్చిన డ్రైవర్లకు, కండక్టర్లకు మరియు మెకానిక్లకు టీఎస్ఆర్టీసీ ప్రమాదరహిత వారోత్సవాల్లో సన్మానించి తగిన గుర్తింపు ఇవ్వాలని కోరారు.
ప్రమాదరహిత డ్రైవర్లుగా గుర్తింపు పొందినారు. అదేవిధంగా ఈ డిపోలో అనేక మంది డ్రైవర్లు, మంచి ప్రమాదరహిత డ్రైవర్లు ఉన్నారు. మనం 1, 2, 3 గుర్తింపులో భాగంగా ఇవి ముగ్గురు సెలెక్ట్ అయ్యారు. మిగతా వారు కూడా మంచి మంచి నైపుణ్యం కలిగినటువంటి ప్రమాదరహిత డ్రైవర్లు ఈ డిపోలో ఉన్నారు. అందరినీ కూడా ఈ సందర్భంగా వారికి మా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ డిపో కేఎంపీఎల్ పరంగా రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందినటువంటి డిపో. అదేవిధంగా రీజనల్ స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనపరిచి నెంబర్ 1 ర్యాంకింగ్లో ఉన్నటువంటి డిపో మెట్పల్లి డిపో. రానున్న కాలంలో కూడా మా యొక్క ఎంప్లాయీస్, డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్లు అందరినీ కూడా మోటివేట్ చేసి డిపోని ప్రమాదరహిత డిపోగా కూడా రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందే విధంగా మోటివేట్ చేయడం జరుగుతుంది. కావున అదేవిధంగా డిపో ఆర్థికంగా బలపడటానికి కూడా ఈ యొక్క ఏరియా ప్రజలందరూ కూడా మా డిపోని గుర్తించి, మంచి ప్రమాదరహితంగా గుర్తించి మా యొక్క బస్సుల్లో ప్రయాణించి డిపో అభివృద్ధిలో ఇక్కడ ఉన్నటువంటి ఏరియా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
మెట్పల్లి డిపో ఆధ్వర్యంలో నేను పనిచేస్తున్నందుకు గర్వపడుతున్నాను. మనస్ఫూర్తిగా సేఫ్టీ అండ్ నేను పిహెచ్బి డ్రైవరు. నా పేరు పి లక్ష్మణు. నేను ఒక గత 4-5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈ పని లోపల ఎలాంటి అవకతవకలు లేకుండా
ఒక్క నిమిషం. Enable to switch off store location.
నేను మెట్పల్లి డిపో పిహెచ్పి డ్రైవర్గా గత 4-5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. నన్ను డిపో మేనేజర్ గారు కానీ ప్రతి ఒక్కరు నన్ను ఇవాళ గుర్తించి బెస్ట్ డ్రైవర్గా నన్ను ఎంపిక చేసి ఇవాళ సన్మానం చేయడం జరిగింది. నేను Metpally to Jagtial bus number 500 దానికి గుర్తించి, నా పనిని గుర్తించి, నా డ్రైవింగ్ను గుర్తించి వాళ్ళు నాకు ఇవాళ సన్మానం చేయడం జరిగింది. మనము చేసే పని మీద పని మన కాన్ఫిడెన్స్ ఉంచాలి. ప్రతి ఒక్క ప్రమాదానికి మనం ఎలాంటి అర్హులం కాకుండా మనం జాగ్రత్తగా నడపాలి బస్సు కూడా. మనం ఇంటి దగ్గర ఎలాంటి టెన్షన్స్ ఉన్నా కానీ అవన్నీ పక్కన పెట్టాలి. మనం డ్యూటీకి వచ్చినప్పుడు మన వర్క్ ఏంటిదంటే, మనది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డ్యూటీ. దాన్ని మనం ఏకాగ్రతతో నడిపి మనం తర్వాత మన టెన్షన్లను పక్కెట్టుకొని మనం ఏకాగ్రతతో నడిపి మనం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకున్నామంటే మనకు అంతకంటే గొప్పది ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు సేఫ్టీగా నడపాలి. ప్రతి ఒక్కళ్ళు మంచి డ్రైవింగ్ చేసి ఎవ్వరికి హాని కలగకుండా చూసుకోవాలని కోరుకుంటూ, నాకు ఇవాళ సన్మానం జరిగిందంటే ప్రతి ఒక్కళ్ళు ఆదర్శంగా దీన్ని తీసుకొని మేము ఎందుకు చేయకూడదు, ఎందుకు మేము అలాంటి ఇలాంటి సంఘటనలకు గురవుతున్నాం అనేది ఒకసారి ఆలోచన చేయాలి. ఏది జరగకుండా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం. నా పేరు లక్ష్మణు.